నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 58 సర్గః 58వ సర్గ. దశరథ మహారాజు ఆదేశింపగా సుమంత్రుడు రామలక్ష్మణుల సందేశము వినిపించుట. ప్రత్యాశ్వస్తో యదా రాజా మోహాత్ ప్రత్యాగతః పునః అథాజుహావతం సూతం రామవృత్తాంతకారణాత్. పిమ్మట కొంతసేపటికి రాజు తెప్పరిల్లి తిరిగి సంజ్ఞ పొంది రాముని వృత్తాంతము తెలుసుకొనుటకై ఆ సారథిని పిలచెను. అథ సూతో మహారాజం కృతాంజలిరుపస్థితః రామమేవానుశోచంతం దుఃఖశోక సమన్వితం వృద్ధం పరమసంతప్తం నవగ్రహమివ ద్విపం వినిశ్వసంతం ధ్యాయంతమస్వస్థమివ కుంజరం. అంతట ఆ సుమంత్రుడు అంజలి ఘటించి ఆ రాముని గూర్చియే ఆలోచించుచు దుఃఖశోకములతో కృంగియున్న దశరథ మహారాజు దగ్గరకు వెళ్ళెను. వృద్ధుడైన ఆ దశరథుడు మిక్కిలి మండిపోవుచున్న హృదయము కలవాడై క్రొత్తగా పట్టుకొనిన ఏనుగువలే దీర్ఘముగా నిట్టూర్చెను. అస్వస్థమైన గజమువలే ఏదియో ఆలోచించుచుండెను. రాజా తురజసా సూతం ధ్వస్తాంగం సముపస్థితం అశ్రుపూర్ణముఖం దీనమువాచ పరమార్థవత్. శరీరమునందు పరాగము కప్పి ఉండగా దీనుడై కన్నీళ్లతో నిండిన ముఖముతో తన దగ్గరకు వచ్చిన సూతుని చూచి రాజు చాలా దుఃఖించుచూ ఇట్లు పలికెను. క్వనువత్స్యతి ధర్మాత్మా వృక్షమూలముపాశ్రితః సోత్యంతః సుఖితః సూత కిమశిష్యతి రాఘవః. ఓ సుమంత్రా, ధర్మాత్ముడైన ఆ రాముడు ఎక్కడ చెట్ల కింద నివసించును? ఇంతవరకును చాలా సుఖపడిన అతడు ఏమి భక్షించును? దుఃఖస్యానుచితో దుఃఖం సుమంత్రః శయనోచితః భూమిపాలాత్మజో భూమౌ శేతే కథమనాథవత్. ఓ సుమంత్ర, రాజకుమారుడైన రాముడు ఎన్నడునూ దుఃఖములకు అలవాటు పడినవాడు కాడు. శయనములపై శయనించుటకు అలవాటు పడ్డవాడు. అట్టి రాముడు అనాథుడు వలె నేలపై దుఃఖముగా ఎట్లు శయనించుచున్నాడో. యం అనుయాంతి స్మ పదాతిరథ కుంజరాః సవత్స్యతి కథం రామో విజనం వనమాశ్రితః. ఏ రాముడు ఎచటికైనా ప్రయాణమై వెళ్ళుచుండగా కాలిబంట్లు, రథములు, గజములు వెంట వెళ్ళెడివో అట్టి రాముడు ఇప్పుడు జనశూన్యమైన వనములో ఎట్లు నివసించునో. వ్యాళైర్మృగైరాచరితం కృష్ణసర్పనిషేవితం కథం కుమారౌ వైదేహ్యా సార్ధం వనముపస్థితౌ. ఆ సీతారామ లక్ష్మణులు క్రూర మృగములతోనూ కృష్ణ సర్పములతోనూ నిండిన అరణ్యము ఎట్లు చేరినారు? సుకుమార్యా తపస్విన్యా సుమంత్ర సహ సీతయా రాజపుత్రౌ కథం పాదైరవరుహ్య రథాద్గతౌ. ఓ సుమంత్ర, ఆ రాజకుమారులు దీనురాలైన సుకుమారి సీతతో కలిసి రథము నుండి క్రిందికి దిగి పాదచారులై అరణ్యములోనికి ఎట్లు ప్రవేశించినారు? సిద్ధార్థ ఖలు సూతత్వం ఏన దృష్టౌ మమాత్మజౌ వనాంతం ప్రవిశంతౌ తావశ్వినావివ మందరం. ఓ సుమంత్రా, అశ్వినీ దేవతలు మందర పర్వత ప్రాంతమును ప్రవేశించుచున్నట్లు అరణ్యములోనికి ప్రవేశించుచున్న నా కుమారులను చూడగలిగితివి. నీవెంతయు అదృష్టవంతుడవు.
కిమువాచ వచో రామః కిమువాచ చ లక్ష్మణః సుమంత్రవనమాసాద్య కిమువాచ చ మైథిలీ.
ఓ సుమంత్రా, అరణ్యమునకు చేరిన పిమ్మట రాముడు ఏమని చెప్పినాడు? లక్ష్మణుడు ఏమన్నాడు? సీత ఏమన్నది? ఆసితం శయితం భుక్తం సూతరామస్య కీర్తయా జీవిష్యామ్యహమేతేన యయాతిరివ సాధుషు. ఓ సుమంత్ర, రాముడు ఎక్కడ కూర్చుండెనో, ఎక్కడ పడుకొనెనో, ఎక్కడ భుజించెనో చెప్పుము. ఆయా విషయములను వినుచు నేను సాధుజన సంగమము చేత యయాతి జీవించినట్లు జీవించెదను. ఇతి సూతో నరేంద్రేణ బోధిత సజ్జమానయా ఉవాచ వాచా రాజానం సబాష్ప పరిబద్ధయా. దశరథుడు ఇట్లు ప్రశ్నింపగా సుమంత్రుడు బాష్పముచే అవరుద్ధమై తొట్రుపడుచున్న వాక్కుతో రాజుకు ఇట్లు చెప్పెను. అబ్రవీన్మాం మహారాజ ధర్మమేవానుపాలయన్ అంజలిం రాఘవ కృత్వా శిరసాభిప్రణమ్య చ. ఓ మహారాజా, రాముడు ధర్మమునే పాలించుచు అంజలి ఘటించి శిరస్సు వంచి నీకు నమస్కరించుచు నాతో ఇట్లు చెప్పెను. సూతమద్వచనాత్తస్య తాతస్య విదితాత్మనః శిరసా వందనీయస్య వంద్యౌ పాదౌ మహాత్మనః.
సుమంత్ర, ప్రసిద్ధమైన బుద్ధి కలవాడు, మహాత్ముడు, నమస్కరింపదగినవాడు అయిన నా తండ్రికి నేను శిరస్సు వంచి నమస్కరించినట్లుగా చెప్పుము. సర్వమంతఃపురం వాచ్యం సూతమద్వచనాత్వయా ఆరోగ్యమవిశేషేణ యథార్హం చాభివాదనం. ఓ సుమంత్రా, అంతఃపురములోనున్న వారినందరినీ నేను ఎట్టి భేదము లేకుండా క్షేమమడిగినట్లు ఆయా వ్యక్తులకు వారి యోగ్యతానుసారముగా అభివాదనము చేసినట్లును చెప్పవలెను. మాతా చ మమ కౌసల్యా కుశలం చాభివాదనం అప్రమాదం చ వక్తవ్యా బ్రూయాశ్చైనామిదం వచః. నా తల్లి అయిన కౌసల్యకు నా కుశలమును నా అభివాదనమును చెప్పి ఏమరిపాటు లేకుండా ఉండవలెనని కూడా తెలిపి ఈ మాటలు కూడా చెప్పుము. ధర్మ నిత్యా యథాకాలమగ్న్యగార పరాభవా దేవి దేవస్య పాదౌ చ దేవవత్ పరిపాలయా. ఓ తల్లి, ధర్మమునందు స్థిరత్వము కలదానవై యథాకాలమున అగ్నిగృహములో అగ్నిహోమాదికము చేయుచూ దశరథ మహారాజునకు దేవతలకు ఉపచారములు చేసినట్లు ఉపచారములు చేయుచూ ఆయనను రక్షించుకునుము. అభిమానం చ మానం చ త్యక్త్వా వర్తస్వ మాతృషు అనురాజానమార్యాం చ కైకేయీమంబకారయా. ఓ తల్లీ, అహంకారమును నేను పట్టపురాణిని అను చిత్త సమున్నతిని విడచి నా మిగిలిన తల్లుల అనగా నీ సవతుల విషయమున సౌహార్దముతో ప్రవర్తింపుము. పూజ్యురాలైన కైకేయి రాజునకు అనుకూలముగా నుండునట్లు చేయుము. కుమారే భరతే వృత్తిర్వర్తితవ్యా చ రాజవత్ అర్ధజ్యేష్ఠా హి రాజానో రాజధర్మమనుస్మరా. భరతుడు నీకు కుమారుడేయైనను అతని విషయమునందు రాజు విషయమున ప్రవర్తించునట్లు ప్రవర్తించుచుండుము. రాజులు అర్థము చేత జ్యేష్ఠులు కదా, రాజులకు అర్థమే ప్రధానము కదా అని అర్థము. రాజధర్మమును గుర్తుంచుకొనుము. భరతః కుశలం వాచ్యో వాచ్యో మద్వచనేన చ సర్వాస్వేవ యథాన్యాయం వృత్తిం వర్తస్వ మాతృషు. భరతుని కుశలమడిగి ఆతనితో ఈ విధముగా కూడా చెప్పుము. తల్లులందరి విషయమునను న్యాయానుసారముగా ప్రవర్తింపుము. వక్తవ్యశ్చ మహాబాహురిక్ష్వాకుకులనందనః పితరం యౌవరాజ్యస్థో రాజ్యస్థమనుపాలయ.
ఇక్ష్వాకు వంశమునకు ఆనందకరుడైన ఆ భరతునితో మరి ఒక మాట కూడా చెప్పుము. నీవు యవ్వరాజ్యమును పొందిన పిదప మహారాజుగానున్న తండ్రిగారి అనుమతి ప్రకారము రాజ్యపాలనము చేయుము. అతిక్రాంతవయో రాజా మాస్మైనం వ్యవరోరుధః కుమారరాజ్యే జీవత్వం తస్యైవాజ్ఞా ప్రవర్తనాత్. రాజు చాలా వృద్ధుడైనాడు. ఏ విషయమునందును ఆయనను నిర్బంధింపకుము. ఆయన ఆజ్ఞయే చెల్లునట్లు చూచుచూ నీ యవ్వరాజ్యమును నడిపింపుము. అబ్రవీచ్చాపి మాం భూయో భృశమశ్రూణి వర్తయన్ మాతేవ మమ మాతాతే ద్రష్టవ్యా పుత్రగర్ధిని. అధికముగా కన్నీళ్లు కార్చుచూ నాతో మరల ఇట్లు పలికెను. పుత్రునిపై అధికమైన ప్రేమగల నా తల్లిని నీ తల్లిని వలె చూచుకొనుము. ఇత్యేవం మాం మహారాజ బ్రువన్నేవ మహాయశాః రామో రాజీవతాం రాక్షో భృశమశ్రూణ్యవర్తతా. మహారాజా, పద్మముల వలె ఎర్రని నేత్రములు కలవాడు మహాయశస్శాలి అయిన రాముడు నాతో ఈ విధముగా మాటలాడుచునే అత్యధికముగా కన్నీళ్లు కార్చెను. లక్ష్మణస్తు సుసంక్రుద్ధో నిశ్వసన్ వాక్యమబ్రవీత్ కేనాయమపరాధేన రాజపుత్రో వివాసితః. లక్ష్మణుడు మాత్రము చాలా కోపగించి నిట్టూర్చుచు ఇట్లు పలికెను. ఈ రాజకుమారుడు ఏ అపరాధము చేసినాడని ఇతనిని వెడలగొట్టినారు? రాజ్ఞాతు ఖలు కైకేయ్యా లఘుత్వాశ్రిత్య శాసనం కృతం కార్యమకార్యం వా వయం ఏనాభిపీడితాః. రాజు మాత్రము కైకేయి ఇచ్చిన తుచ్చమైన శాసనమును పాటించి చేయకూడని పనిని ఒకదానిని చేయదగిన పనివలే చేసినాడు. దీనితో మేమందరము కష్టపడవలసి వచ్చినది. యది ప్రవ్రాజితో రామో లోభకారణకారితం వరదాన నిమిత్తం వా సర్వథా దుష్కృతం కృతం. రాముడిని రాజ్యముపై దురాశ చేత వెడలగొట్టినా, వరము అను కారణముచే వెడలగొట్టినా ఏమైనను చేసిన పని మాత్రము పూర్తిగా చెడ్డ పని. ఇదం తావద్యథా కామమీశ్వరస్య కృతే కృతం రామస్య తు పరిత్యాగే సహేతుముపలక్షయే.
ఈ రామ పరిత్యాగము అనునది నేను ప్రభువును కదా అని దశరథుడు యథేచ్ఛగా చేసినదే కాని ఇందుకు తగిన హేతువు నాకేమియూ కనబడదు. అసమీక్ష్య సమారబ్ధం విరుద్ధం బుద్ధిలాఘవాత్ జనయిష్యతి సంక్రోశం రాఘవస్య వివాసనం. సరిగా ఆలోచించక తెలివి తక్కువతనముచే రాముని ప్రవాసమునకు పంపివేయుట జరిగినది. ఇది దుఃఖమును కలిగించగలదు. అహం తావన్మహారాజే పితృత్వం నోపలక్షయే భ్రాతా భర్తా చ బంధుశ్చ పితా చ మమ రాఘవః. నేను దశరథ మహారాజును తండ్రిగా పరిగణించను. నాకు సోదరుడైనను ప్రభువైనను బంధువైనను తండ్రి అయినను రాముడే. సర్వలోకప్రియం త్యక్త్వా సర్వలోకహితేరతం సర్వలోకోనురజ్యేత కథం త్వానేన కర్మణా. సకల జనులకు ప్రియుడు, సకల జనుల హితము కోరువాడు అయిన రాముని పరిత్యజించి ఇట్టి అకార్యము చేసిన నీ విషయమున ఎవరికి అనురాగముండును? సర్వ ప్రజాభిరామం హి రామం ప్రవ్రాజ్య ధార్మికం సర్వలోకం విరుధ్యేమం కథం రాజా భవిష్యసి. సకల ప్రజలకును మనోహరుడు ధార్మికుడు అయిన రాముని వనమునకు పంపి ప్రజలందరితోనూ విరోధము తెచ్చుకొనిన నీవు రాజుగా ఎట్లు ఉండగలవు? జానకీతు మహారాజ నిశ్వసంతీ మనస్విని భూతోపహత చిత్తేవ విష్ఠితా విస్మృతా స్మితా. మహారాజా, ఆత్మాభిమానవంతురాలగు జానకి అయితే నిట్టూర్చుచు తనను తాను మరచినదై భూతముచే ఆక్రమింపబడిన మనస్సు కలది వలె వికల మనస్కురాలై నిలచినది. అదృష్టపూర్వవ్యసనా రాజపుత్రీ యశస్విని తేన దుఃఖేన రుదతీ నైవ మాం కించిదబ్రవీత్. పూర్వము ఎన్నడునూ ఇట్టి వ్యసనము ఎరుగని కీర్తిమతి అయిన ఆ సీత దుఃఖముతో ఏడ్చుచూ నాతో ఏమీయూ చెప్పలేదు. ఉద్వీక్షమాణా భర్తారం ముఖేన పరిశుష్యతా ముమోచ సహసా బాష్పం మాం ప్రయాంతముదీక్ష్య సా. Telugu ముఖముతో ప్రయాణమైన నన్ను చూచి సీత ఎండిపోవుచున్న ముఖముతో భర్తవైపు చూచుచూ కన్నీరు రాల్చెను. తథైవ రామోశ్రుముఖ కృతాంజలిః స్థితో భవల్లక్ష్మణ బాహుపాలితః తథైవ సీతా రుదతీ తపస్విని నిరీక్షతే రాజరథం తథైవ మాం. రాముడు కూడా కన్నీళ్లతో నిండిన ముఖముతో చేతులు ఘటించి నమస్కరించుచు లక్ష్మణుని భుజమును ఆనుకొని నిలబడెను. దీనురాలైన సీత ఏడ్చుచు రాజరథము వైపునకు నా వైపునకు చూచుచూ నిలచిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 58 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.